V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా
గంజాయి విషయంలో తెనాలి పోలీసుల చాకచక్యం చూస్తే శభాష్ తెనాలి పోలీస్ అనక తప్పదు. సోమవారం గంజాయి ముఠా గుట్టు రట్టు చేసి 13 మందిని అరెస్ట్ చేశారు. తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక పక్క గంజాయిని రూపుమాపుతానని ఆ దిశగా అడుగులు వేస్తుంటే, అంతకు రెట్టింపుగా తెనాలి పోలీసులు పనిచేస్తూ ఏకంగా 3,15,000 రూపాయలు విలువ చేయగల 21 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తెనాలి డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గంజాయి ముఠా వివరాలు వెల్లడించారు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్. నిందితుల్లో విజయవాడకు చెందిన ఇద్దరు, గుంటూరుకు చెందిన ఒకరు, తెనాలి పరిసర ప్రాంతాలకు చెందిన 10 మంది సభ్యులు ఉన్నారు. నిందితుల్లో తెనాలికి చెందిన నలుగురు మైనర్లు ఉన్నట్లు చెప్పారు. ఒక చైన్ పద్ధతిలో సాగుతున్న గంజాయి సరఫరా విక్రయాన్ని తెనాలి పోలీసులు చాకచక్యంగా అడ్డుకున్నారు. ప్రధాన నిందితుల్లో తెనాలికి చెందిన నలుగురు రౌడీ షీటర్లు ఉన్నారు. వీరిపై గతంలో దొంగతనం, గంజాయి కేసులు ఉన్నాయి. రౌడీ షీటర్, సస్పెక్ట్ షీట్స్తో పాటు పలు కేసులు ఉన్నాయి. మైనర్లు కూలి పనులు చేసుకునే వారిని లక్ష్యంగా చేసుకుని గంజాయి విక్రయాలు చేస్తున్నారని తెలిపారు. జల్సాలకు అలవాటు పడి ఒరిస్సా రాష్ట్రం నుండి తక్కువ ధరకు గంజాయిని తీసుకొచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి ఎక్కువ ధరకు విక్రయిస్తున్నారు. మొదట యువతకు అలవాటు చేసి ఆ తరువాత వారినే విక్రయదారులుగా ఈ ముఠా మార్చుతున్నారు. గంజాయి విక్రయం ప్రధాన ఆదాయం వనరులుగా మార్చుకుని గత కొంతకాలంగా వ్యాపారాన్ని ఈ ముఠా నిర్వహిస్తున్నట్టు చెప్పారు. గంజాయి నిర్మూలన ప్రధాన లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు ఎస్పీ. ఇప్పటికే రైల్వే స్టేషన్, బస్టాండ్, కొన్ని గుర్తించిన నేర స్థలాలలో నిరంతర నిఘా పెట్టామన్నారు ఎస్పీ. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. చోరీల సమాచారం మేరకు పోలీసుల దర్యాప్తులో 13 మంది అనుమానితులను గుర్తించి విచారించగా అసలు విషయాలు వెలుగులోకి వచ్చినట్లు తెలిపారు. తాపీ పని చేస్తూ జీవనం సాగించే బసంత్ నాయక్, షేక్ గౌస్, అబ్దుల్ రషీదులు ప్రధాన నిందితులని చెప్పారు. ఒకవైపు బైక్ చోరీలకు పాల్పడుతూ ఈజీ మనీ కోసం మరికొందరితో కలిసి గంజాయి విక్రయాలు చేస్తున్నారని ఎస్పీ వివరించారు. ఈ నిందితులను అంగలకుదురు ఐస్ కంపెనీ ఎదురుగా ఉన్న నిమ్మ తోటల్లో పట్టుకున్నట్లు చెప్పారు. తెనాలికి చెందిన ఐదుగురుపై స్పెషల్ పీడీ యాక్ట్ పెడుతున్నామన్నారు. గంజాయి గురించి తెలిస్తే టోల్ ఫ్రీ 1972 నెంబర్కి సమాచారం ఇవ్వాల్సిందిగా ప్రజలను విజ్ఞప్తి చేశారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని సతీష్ కుమార్ తెలిపారు. గంజాయి కేసు ఛేదించిన రూరల్ పోలీసులకు ప్రత్యేక ప్రోత్సాహాలు అందజేశారు ఎస్పీ సతీష్ కుమార్. ఈయన వెంట తెనాలి DSP Janardhan Rao, Tenali town rural సిఐలు పాల్గొన్నారు.
నైట్ మనం ఈ దొంగతనాలు జరుగుతుందన్న మేరకు మనం నైట్ బీట్స్ అన్ని కొన్ని ఇంక్రీజ్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఒకరోజు నైట్ మనకు ఒక ముగ్గురు దొరకడం జరిగింది బైక్లో. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. మనకు దొరికిన బైక్ నుంచి ఆ బైక్ ఓనరు అని పికప్ చేయడం జరిగింది. సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేయగా మనకు దాదాపు ఒక 13 మంది అక్యూస్ని మనం పికప్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా peddlers, ganja peddlers cum consumers, plus as well as దీన్ని సప్లై చేయడం కూడా జరుగుతుంది. దీన్ని ఏంటంటే మెయిన్ మనకి విజయవాడ నుంచి కూడా ఒకరిని మనం పికప్ చేసాము. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ బసంతి నాయక్ అనే వ్యక్తి మన దాసరిపాలెం ప్రత్తిపాడు మండల్ లిమిట్స్లో ఒక మ్యాషన్ పనికి ఒరిస్సా నుంచి వచ్చేవాడు. అక్కడ ఒరిస్సాలో మన బెహరంపూర్ నుంచి గంజం బెహరంపూర్ నుంచి ఈ వ్యక్తి అక్కడ నుంచి ఈ గంజాని తీసుకుని రావడం జరిగింది. బ్యాక్వర్డ్ లింక్ అక్కడ మనం కనిపెట్టాము. ఈ బసంతి నాయక్ తర్వాత షేక్ గౌజ్ అనే వ్యక్తి కూడా మనకు తెనాలి చెందిన వ్యక్తి. అక్కడ ఈ మేషన్ వర్క్ చేయడం వల్ల ఇతనికి పరిచయం జరిగింది. వీళ్ళకి అనదర్ పర్సన్ మొహమ్మద్ అబ్దుల్ రషీద్. ఈ మొహమ్మద్ అబ్దుల్ రషీద్ కూడా ఆల్రెడీ 4 గంజా కేసెస్ ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది. ఈ ముగ్గురు దీంట్లో ఈ 13 మందిలో ఈ ముగ్గురు కూడా చాలా ఇంపార్టెంట్ పాత్రలు వహిస్తున్నారు. వీళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న ప్యాకెట్స్గా ప్యాక్ చేస్తూ సప్లై చేయడం అనేది జరుగుతుంది. దీనిట్లో ఈ థెఫ్ట్ ప్లస్ గంజా ఇది రెండు కూడా ఇంటర్ కనెక్టెడ్. కొన్ని దొంగతనాలు చేయడము, దాంట్లో వచ్చిన ఖర్చులతో పాటు దాంట్లో వచ్చిన అమౌంట్తో పాటు గంజా తీసుకోవడము, లేకపోతే ఈ బైక్ని ఆ దొంగతనం చేయడము, దాన్ని అమ్మేసి ఆ అమౌంట్ తీసుకుని దానివల్ల గంజా తీసుకోవడం అని చెప్పి ఈ ఒక 13 మందిలో కూడా ఒకరొకరు ఒక్కొక్కరు కనెక్టెడ్గా ఉన్నారు. సో ఇది ఆపరేషన్ లాగా, స్పెషల్ ఆపరేషన్ లాగా చేయడం జరిగింది. దీంట్లో ఎస్డిపిఓ తెనాలి, తర్వాత CI Tenali rural, SI Tenali rural and team ఇది ఎంటైర్ నెట్వర్క్ని కట్ చేయడం జరిగింది. అంటే దీనిలో ఇంకా కూడా రహూత్ సల్మాన్ అలియాస్ కట్రాజు అనే వ్యక్తి పైన కూడా ఆ పైన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి పైన already almost 16 to 17 theft cases ఉంది. అది కాకుండా మైనర్ బలసాని ప్రభాస్ అలియాస్ పండు, ఈ వ్యక్తి పైన కూడా ఆల్రెడీ ఒక కేసు ఉంది. సో ఇలాగా ఇంపార్టెంట్ 6 పర్సన్స్ని కూడా దీంట్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ సంవత్సరంలో మనం అంటే ఈ సంవత్సరం అంటే 2025 జనవరి నుంచి ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ 6.5 మంత్స్లో కూడా టోటలీ మనం దాదాపు 10 కేసుల వరకు మనం గంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో తెనాలి రూరల్ 4, తెనాలి 2 టౌన్ ఒక 2, తెనాలి 3 టౌన్ 2, తెనాలి 1 టౌన్ 1. దీంట్లో ఏంటంటే ఇక్కడ కేసెస్ కానీ క్వాంటిటీ 35 కేజీస్ ఓవరాల్ దొరికిన దీంట్లో మెయిన్ ఒక 53 పర్సన్స్ వరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 53 పర్సన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. 10 కేసులో ఆన్ అన్ యావరేజ్ మీకు 5 to 6 persons అంటే లింక్, ఎంటైర్ లింక్ని మనం నిర్మూలించడం జరుగుతుంది. స్టిల్ గంజా అనేది ఇంకా స్పొరాడిక్గా ఉంది. మన ఈ పర్టికులర్ కేసులో కూడా మనకు తెలిసినది ఏంటంటే మనకి ఒరిస్సా అన్నది మెయిన్ సప్లైగా ఉంది. ఒరిస్సా నుంచి ఇక్కడ తీసుకొని ఇక్కడ అమ్మడంలో కొంచెం ప్రాఫిట్ వస్తుందన్న దీని మేరకు కొంతమంది అమ్ముతున్నారు. మెయిన్గా యువత కూడా కొంతమంది దీన్ని కన్స్యూమ్ చేయడం అనేది మనకి తెలిసింది. ఈవెన్ మేము ఇన్స్టాగ్రామ్ లోపలికి కూడా వెళ్ళి ఆ ఇన్స్టాగ్రామ్లో యూస్ చేస్తున్న వాళ్ళని కూడా కొన్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు, డీజీపీ సార్ ఆదేశాల మేరకు ఈ గంజా పైన స్టార్టింగ్ నుంచి కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. బట్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రీసెంట్ టైమ్స్లో కన్సంప్షన్ అనేది జస్ట్ 0.5 kgs, 1 kgs, 1.5 kgs, so ఇలాగా చిన్న చిన్న క్వాంటిటీలో డివైడ్ చేసి అమ్మడం వల్ల కొన్ని ఈజీగా దొరకడం అనేది కొంచెం టఫ్ అవుతుంది. కాబట్టి కొంచెం దీనిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. అందుకే టౌన్ వరకు మ్యాక్సిమం తగ్గిపోయింది. కొంచెం అవుట్స్కర్ట్స్లో ఇది కొంచెం స్టార్ట్ అయినట్టు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు కొన్ని విలేజ్ లెవెల్లో కూడా మనం కొన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. దీంట్లో టీం ఒక 7 మెంబర్స్ టీమ్ ఓవర్ నైట్ పనిచేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. ఇంకా దీనిపైన చెప్పాలంటే ఆల్రెడీ 3 పీడీ యాక్ట్ మనం పెట్టడం జరిగింది. 3 పీడీ యాక్ట్ కూడా మన తెనాలి సబ్ డివిజన్ నుంచి పెట్టారు. అది కాకుండా ఇప్పుడు పిట్ ఎన్డీపీఎస్, ఈ గంజా మేరకు మాత్రమే స్పెసిఫిక్గా PD act, special PD act మనం పెట్టచ్చు. దాని మేరకు ఆల్మోస్ట్ ఇప్పుడు తెనాలి నుంచి మాత్రం మనకు 5 మెంబర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో ఈ అబ్దుల్ రషీద్, ఇప్పుడు ఈ రోజు అరెస్ట్ చేసిన మనకి మొహమ్మద్ అబ్దుల్ రషీద్ కూడా ఈ pit NDPS special PIT act PD act మేరకు కూడా వాళ్ళని కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళపైన కూడా ప్రిపేర్ చేస్తున్నాము. ఇలాగా ఈ గంజా పైన కొన్ని స్పెషల్ ఫోకస్ పెడుతున్నాము. కమింగ్ డేస్లో ఇంకా కొంచెం ఇన్ డెప్త్ వెళ్ళి ఇలాంటి ఎస్పెషల్లీ అవుట్స్కర్ట్స్లో కొన్ని ఉన్న ప్లేస్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా ఈ ఆపరేషన్ కొనసాగిస్తాయి.
ఇప్పుడు ఎంత పట్టుకున్నారు సార్?
ఇప్పుడు ఆల్మోస్ట్ అరౌండ్ 21 kgs. దీంట్లో ఏంటంటే టోటలీ 13 మంది మనకి ఒక ఇతరుతో పాటు స్టార్ట్ అయిన లింక్ అలాగా మనకి ఒకరొకరొకరొకరు అలాగా ఒక 4 లింక్స్ మనం వెళ్ళడం జరిగింది. 13 మంది ఆన్ యావరేజ్ 1.5 kgs, చిన్న చిన్న క్వాంటిటీ, బట్ అందరి దగ్గర నుంచి మనం దీన్ని చేస్తున్నది ఆల్మోస్ట్ అరౌండ్ 21 kgs వరకు మనకి దొరికింది.
వీళ్ళంతా ఏ ప్రాంతం చెందిన వాళ్ళు?
అంటే దీంట్లో మనకి తెనాలి టౌన్ నుంచి దాదాపు 7 మంది ఉన్నారు. Tenali various 1 town, 2 town, 3 town కలిపి ఒక 7 మెంబర్స్ ఉన్నారు. తెనాలి రూరల్ నుంచి ఇద్దరు ఉన్నారు. తర్వాత విజయవాడ నుంచి ఒకరు ఉన్నారు, ప్రత్తిపాడు మండలం నుంచి ఒకరు ఉన్నారు, ఇంకా ఇద్దరు కూడా తెనాలి. మ్యాక్సిమం 75% తెనాలి, తర్వాత ఒక పర్సన్ విజయవాడ, ఒక పర్సన్ ఒరిస్సా, ఒక పర్సన్ ప్రత్తిపాడు, రిమైనింగ్ తెనాలి రూరల్.
పట్టుకున్న గంజాయి ఖరీదు ఎంత?
దాదాపు ఇప్పుడు మీరు కేజీ ఒక ప్రాంతానికి ప్రాంతం డిఫర్ అవుతాయి. ఇక్కడ మన ఇక్కడ అంటే తెనాలి వరకు వచ్చినప్పుడు వరకు మీకు ఆల్మోస్ట్ 15,000 to 20,000 వరకు ఇక్కడికి తెనాలి వరకు ఉంటాయి. ఇదే వైజాగ్ అంటే ఒక రేటు, హైదరాబాద్ అంటే ఒక రేటు, బెంగళూరు అంటే రేటు. ఇక్కడ వరకు 15,000 to 20,000 వస్తాయి.
లో పెద్ద అలాగా దొరకకుండా అక్కడక్కడ విచ్చలవిడిగా, అంటే విచ్చలవిడిగా అంటే స్పొరాడిక్, ఇంగ్లీష్లో స్పొరాడిక్ అంటే ఎలాగ చెప్తాము, ఓన్లీ అవుట్స్కట్స్లో అక్కడక్కడ ఉంటుంది కాబట్టి ప్రజలకి ఇది దీని గురించిన ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మనకి మన ఈగిల్ 1972 అని చెప్పేసి ఈగిల్ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఈవెన్ మనకి 112 పరంగా కూడా మనకి ఇమీడియట్గా చెప్పొచ్చు. మన కంట్రోల్ రూమ్ నెంబర్ వాట్సాప్ ఉంది. సో ఎవరి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినా ఆ సీక్రసీ మనం కాపాడుతాము, ఖచ్చితంగా బయటకు చెప్పము అనేది కూడా హామీ ఇస్తున్నాము.